కుత్బుల్లాపూర్ జంట సర్కిల్లో పదిహేనవ ఓటర్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జంట సర్కిళ్ల డిప్యూటీ కమిషనర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున ఓటర్స్ డే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రెండు వేల పదకొండులో జాతీయ ఓటర్స్ డేని ప్రారంభించారని, ఓటర్స్ డే ముఖ్య ఉద్దేశమని కొత్త ఓటర్లను ఎన్నికల జాబితాలో చేర్చడమన్నారు. ఈ సందర్భంగా ఇంతకుముందు పద్దెనిమిది సంవత్సరాలు నిండినాకే ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉండేది, కానీ పదిహేడు సంవత్సరాల చివరిలోనే ఓటు హక్కు గురించి అప్లై చేసుకుని ఉండాలని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే వారికి ఓటు హక్కు కల్పిస్తామన్నారు. కొత్త ఓటర్లకు ఆన్లైన్లో పోర్టల్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఓటర్స్ డే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకోవాలని, కొత్త వారికి ఓటు హక్కు కల్పించాలని, వారి యొక్క ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా రాయల్ కాలేజీ డిగ్రీ విద్యార్థులకు వ్యాస రచన మరియు వాక్య చాతుర్యత పోటీలు నిర్వహించి అందులో మొదటి, ద్వితీయ, తృతీయ వచ్చిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. అనంతరం డిప్యూటీ కమిషనర్ నరసింహ ఓటర్లతో ప్రతిజ్ఞ చేపించారు.
వేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Quthbullapur circle twenty five Quthbullapur and twenty six Gajularamaram జంట సర్కిల్లో ఈరోజు మన National Voters Day fifteenth National Voters Day జరుపుకుంటున్నాము. కానీ ఈ స- ఈ సందర్భంగా మన అందరి కూడా యంగ్ ఓటర్స్ ఎవరైతే మనకు ఉన్నారో వాళ్ళది మన అందరూ కూడా ఎన్రోల్మెంట్ కావాలనే ఉద్దేశంతో election election commission of India ఈ నేషనల్ ఓటర్స్ డేని మన రెండు వేల పదకొండులో నుంచి మనం జరుపుకుంటున్నాము. కాబట్టి వాళ్ళందరికీ ఎవరు యంగ్ ఓటర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళే మన నమోదు మన కా- కావాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఈ ప్రోగ్రామ్ చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం కుత్బుల్లాపూర్ సర్కిల్ ఆధ్వర్యంలో మన ర్యాలీ నిర్వహించాము. తర్వాత ఈ ఎస్సే రైటింగ్ మనకు తర్వాత అవన్నీ కూడా వాళ్ళ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాము. ఆ త- దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు first prize, second, third prize కూడా ఇవ్వడం జరి జరిగింది. కాబట్టి ఇంకా మన బెస్ట్ బిఎల్ఓస్, తర్వాత బెస్ట్ ఏఆర్ఓస్, తర్వాత సూపర్వైజర్స్ కూడా మేము ఈ సర్టిఫికేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్స్ మనకు ఎవరైతే బెస్ట్ ఎవరైతే మంచిగా పనిచేస్తారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. Thank you.
మీరు యువతకి.